India vs South Africa మధ్య జరిగిన చివరి టీ ట్వంటీలో సౌతాఫ్రికా బౌలర్లను భారత బ్యాటర్లు ఊచకోత కోశారు. సంజూ శాంసన్ నూట తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, తిలక్ వర్మ నూట ఇరవై పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. అయితే వీరిద్దరూ సెంచరీల మోత మోగించారు ఈ మ్యాచ్లో. ఒక విధంగా చెప్పాలంటే జోహెన్స్బర్గ్లో బౌండరీల వర్షం కురిపించారు సంజూ శాంసన్, తిలక్ వర్మ. సంజూ శాంసన్, తిలక్ వర్మ విధ్వంసానికి సఫారీ బౌలర్ల వద్ద సమాధానమే లేకుండా పోయింది. అయితే ఈ మ్యాచ్లో మొత్తంగా ఇరవై మూడు సిక్స్లు కొట్టారు టీమిండియా బ్యాటర్లు. అనంతరం వీరిద్దరిపై ప్రశంసల వర్షం కురిపించిన సౌతాఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్. చాలా అద్భుతమైన బ్యాటింగ్ చేసి టీమిండియాకు విజయాన్ని అందించిన అభిషేక్ శర్మ, అలాగే సంజూ శాంసన్, తిలక్ వర్మలపై ప్రశంసల వర్షం కురిపించాడు ఏబీ డివిలియర్స్.